మే పదమూడవ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు అమరవీరుడైన అగ్నివీర్ మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శిస్తూ జ్యోతిబాయి గారికి అలాగే శ్రీరామ శ్రీరామ్ నాయక్ గారికి కూడా మీ ఇంట్లో పెద్ద కొడుకుగా నేను ఉంటాను అన్న భరోసా ఇస్తూ ఈరోజు ఆ కుటుంబాన్ని ఆదుకుంటూ ఇరవై ఐదు లక్షల చెక్కు కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా ఈ వీరుడిని యావత్ భారతదేశం అందరూ కూడా తలుచుకుంటున్నారు. ఉగ్రవాది దాడిలో తన ప్రాణాన్ని అర్పిస్తూ ప్రజల్ని, దేశంని రక్షించిన అమరవీరుడు మురళీ నాయక్ వాళ్ళ సాహసాన్ని, ఆయన దేశభక్తిని ఎల్లప్పుడూ కూడా మేము గుర్తు పెట్టుకుంటాం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ కుటుంబానికి ఖచ్చితంగా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ అలాగే మన క్యాడర్, మన లీడర్స్, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని మీ అందరు కూడా సవినయంగా చెప్పుకుంటూ, మురళీ నాయక్ గారు చనిపోయి చనిపోయినారు అని తెలిసిన వెంటనే ప్రప్రథమంగా పరామర్శిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు నేను మీ ఇంటికి వస్తాను, పరామర్శిస్తాను అని చెప్తున్నారు. అదేవిధంగా ఆయన ఇక్కడికి వచ్చి పరామర్శించి మాట కూడా ఇచ్చినారు, ఇరవై ఐదు లక్షల సహాయం మేము కల్పిస్తామని. ఈరోజు ఆ మాట మేరకు నెరవేరుస్తూ ఆ కుటుంబానికి పెద్ద కొడుకుగా అండగా ఉండడం, ఖచ్చితంగా ఉంటాను అనే ఒక మాటని ఆయన నెరవేరుస్తూ, అదేవిధంగా మేమందరూ కూడా ఎల్లప్పుడూ కూడా మీ కుటుంబానికి ఉంటాము అనే ఒక భరోసా అయితే కల్పిస్తున్నాము.
వందే వందే అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, వందే बोलो भारत माता की, बोलो भारत माता की.